మీ పేరేం పేరు?
ని నా పేరు ఎస్ ప్రతాప్ సార్.
ప్రజావాణికి రావాల్సిన అవసరం. ఉమ్.
నాది నిజాంపేట. నిజాంపేట నుంచి వచ్చినాము మేము. Eighteen twelve two thousand twenty త్రీలో మేము ప్రజావాణిలో పెట్టినాము. అయితే ట్వంటీ ఫోర్లో పెట్టినాము.
అసలు ఏం పెట్టిర్రు? ఎందుకు ఎందుకు రావాల్సి వచ్చింది?
మా వెహికల్ రిజిస్ట్రేషన్ కాలేదు. గత ప్రభుత్వంలో ఫా ఫ్రాడ్ జరిగింది ఫ్రాడ్ జరిగింది.
ఉమ్. ఉమ్.
మేము ఖైరతాబాద్ కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళ దగ్గర కారు కొనుక్కున్నాం
ఓకే. ఏ ఇయర్?
టూ థౌ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో.
ఓకే.
అంటే బండి డెలివరీ అయింది twenty eight four two thousand fifteen.
ఉమ్.
అంటే వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ మాకు ఇవ్వమని అడిగినాము.
ఉమ్.
అయితే మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తామన్నారు.
ఉమ్.
వాళ్ళు థర్టీ త్రీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో లైఫ్ ట్యాక్స్ కట్టినామని చెప్పేసి అని
ఉమ్.
ఖైరతాబాద్ కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళు నాకు రిసిప్ట్ ఇచ్చినారు.
ఉమ్.
Nineteen two thousand two thousand నైన్టీన్లో రజనీ గారు చెప్పినారు లైఫ్ ట్యాక్స్ కట్టలేదు అని చెప్పేసి అని చెప్పినారు.
ఉమ్. ఏ Rajani?
R T A P A R T A assistant assistant Rajani సంగారెడ్డిలో ఉండింది ఆమె ఫస్ట్.
Okay. Okay. ఓ, ఓకే. ఆ.
తర్వాత ఖైరతాబాద్ మీ సేవకు వచ్చింది ఆమె.
ఆ, ఆ.
ఆమెనే పోయి కలిసి ఏమ్మా ఇట్లా లైఫ్ ట్యాక్స్ కట్టినారు కదా, మా వెహికల్ ఎందుకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వలేదు అని అడిగినాం.
ఉమ్.
అడిగితే వాళ్ళు లైఫ్ ట్యాక్స్ కట్టలేదు అన్నారు.
ఉమ్.
కట్టకపోతే రిసిప్ట్ ఎందుకు వస్తుంది అని నేను అడిగిన.
ఉమ్.
అది కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళని అడుక్కోపోండి, ఖైరతాబాద్ కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళని అన్నారు.
ఓకే.
వాళ్ళని పోయి అడిగితే వాళ్ళు మేము లైఫ్ ట్యాక్స్ కట్టినాము అన్నారు.
ఉమ్.
మరి డబ్బులు ఎక్కడ పోయినాయో అర్థం కావట్లేదు. అయితే ఇది ఈ కేసు సిబి డబ్బులు తీ కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళు కట్టినామని రిసిప్ట్ ఇచ్చినారు. రజనీ గారు డబ్బులు కట్టలేదని చెప్పేసి అని అన్నారు. ఇది ఫ్రాడ్ జరిగింది కాబట్టి ఈ కేసు సిబిఐ వాళ్ళు టేకప్ చేసి ఎంక్వైరీ చేయాల్సిందిగా నేను మీకు విన్నపం చేస్తున్నాను.
అంటే మీరు ప్రజావాణిలో ఇంతకుముందు దరఖాస్తు పెట్టుకున్నారా?
పెట్టినాము.
ఆ, ఏమైంది మరి?
అయితే ప్రజావాణి నుంచి ఇంకా మాకు ఇంకా మా కంప్లైంట్ ఐడి నెంబర్ అయితే ఇచ్చినారు.
ఉమ్.
అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వన్ ట్వంటీ ఫోర్లో ప్రజావాణి నుంచి ఎవరో వచ్చినారు ఇద్దరు ఆర్ కొంపల్లి ఆర్టీఓ ఆఫీస్కి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు వచ్చి మేము రిజిస్ట్రేషన్ చేసిస్తాము అని ఇప్పుడు చేసిస్తాము అన్నారు.
ఉమ్.
అయితే నేను అన్నాను two thou one April two thousand సిక్స్టీన్లో B S three car Indica ban చేసిన తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మీరు ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారో అని అడిగిన.
ఉమ్. ఉమ్.
అడిగితే అది మా చేతిలో పనే కదా, మేము చేసిస్తాము అన్నారు.
ఉమ్.
మరి వాళ్ళు ఎవరు అనేది నాకు తెలీదు.
ఉమ్. ప్రజావాణి నుంచి వచ్చిన
ప్రజావాణి నుంచి వచ్చినామని చెప్పేసి అని ప్రజావాణి లెటర్ కూడా నా దగ్గర ఉంది.
ఆ.
అయితే twenty three one two thousand twenty ఫోర్లో కొంపల్లి ఆర్టీఏ నాకు ఒక లెటర్ పంపించినారు.
ఉమ్. ఉమ్.
మహబూబ్ నగర్ సన సనత్ సంగారెడ్డి నుంచి మహబూబ్ నగర్కు ట్రాన్స్ఫర్ అయింది అన్నారు.
ఉమ్.
అంటే ఏ సంవత్సరం ట్రాన్స్ఫర్ అయింది డేట్ ఇవ్వలేదు.
ఉమ్.
డేట్ ఇవ్వకుండా మా ఇంటికి లెటర్ పంపించినారు.
ఉమ్.
పంపించిన తర్వాత నేను మళ్ళీ ఇంకా ఎందుకులే అని నా వెహికల్ క్లచ్ ప్లేట్ ప్రాబ్లం ఉంటే నేను వెహికల్ని ఎక్కడ కదలనీయకుండా అక్కడే పెట్టేసినాము.
ఉమ్.
మళ్ళీ మొన్న సంగారెడ్డి ఆర్టీఏ లెటర్ పంపించినారు twenty nine five two thousand twenty ఫోర్లో.
ఉమ్. ఉమ్.
సంగారెడ్డి నుంచి మహబూబ్ నగర్కి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పేసి అని చెప్పినారు. అంటే ఏ నెల ఏ సంవత్సరం అనేది వాళ్ళు వాళ్ళు కూడా డీటెయిల్స్ పెట్టలేదు. అయితే నిన్న ఖైరతాబాద్ ఆర్టీఓ ఆఫీసుకు పోతే, ఖైరతాబాద్ కమిషనర్ ఆఫీసుకు పోతే వాళ్ళు అన్నారు twenty three four two thousand twenty ఫోర్లో సంగారెడ్డి నుంచి మహబూబ్ నగర్కి ట్రాన్స్ఫర్ అయింది, ఆన్లైన్లో చెక్ చేసి చెప్తున్నా అని చెప్పేసి అని రజనీ గారు చెప్పినారు. మరి twenty four twenty three four two thousand sixteen Sangareddy నుంచి మహబూబ్ నగర్కి ట్రాన్స్ఫర్ అయినప్పుడు మరి one April two thousand sixteen one April two thousand సిక్స్టీన్లో బ్యాండ్ అయిన తర్వాత సంగారెడ్డి నుంచి మహబూబ్ నగర్ ట్రాన్స్ఫర్ ఎందుకు అయిందో నాకు అర్థం కాలే. ఇంకొకటి twenty nine four fifteen Sangareddy T R number ఉంది, twenty nine four fifteen Mahabubnagar registration అని నెట్లో ఉంది. నేను ఆధార్ కార్డు సంగారెడ్డికి కానీ మహబూబ్ నగర్ కానీ ట్వంటీ నైన్ ఫోర్ ఫిఫ్టీన్ ఇవ్వలేదు. ఇవ్వనప్పుడు ఇది ఎట్లా ఫ్రాడ్ జరిగింది? T S zero nine N T R nine zero five four వెహికల్కి twenty nine four fifteen to sixteen twelve fifteen వరకు సిక్స్టీ ఆర్ నంబర్లు సంగారెడ్డి ఆర్టీఏ ఇచ్చినారని ఖైరతాబాద్ కాన్కార్డ్ టాటా మోటార్స్ వాళ్ళు నాకు ఇచ్చినారు. అయితే పెద్ద స్కామ్ జరిగింది, ఫ్రాడ్ జరిగింది. ప్రతి డ్రైవర్లకు న్యాయం చేకూర్చి పెట్టాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారిని కోరుతున్నాను.
ఇప్పుడు రవాణా శాఖ మంత్రిని కలిసారు ఎప్పుడైనా ఈ విషయం?
కలవలేదు సార్, నేను ఎక్కడుంటారో ఏందనేది తెలీదు. ఇక్కడ పెట్టినాం కదా అని ఇక్కడికి వచ్చినాము. ఇంకొకటి పొల్యూషన్ గురించి కూడా పబ్లిక్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. రవాణా
ఇంతకుముందు మీరు అంటే ప్రజావాణిలో అర్జీ పెట్టుకున్నారు. అర్జీ పెట్టుకున్నప్పుడు మిమ్మల్ని ఎవరైనా సంప్రదించడం కానీ లేకపోతే సమస్య పరిష్కారం?
ఎవరేం కలవలేదు సార్. నేను వేరే దగ్గర ఇప్పుడు నా బండ్లు ఆపుకొని నేను వేరే దగ్గర డ్యూటీ చేసుకుంటున్నా. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ సార్ను కోరుతున్నాను, నిజాంపేటలో ఉన్న వెహికల్స్ పొల్యూషన్ గురించి కూడా ప్రాబ్లం ఉంది. నా వెహికల్స్ వచ్చి చెకప్ చేసుకోవాల్సిందిగా గౌరవనీయులైన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ని అండ్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ వాళ్ళను, అలాగే.